Morning morning good morning good morning.
Sir నవ్వకండి సార్, పిల్లలు భయపడతారు.
ఎవడ్రా ఎవడ్రాది? ఓల్ ఇండియాకే సోలో అందగాన్ని నన్ను నన్ను నవ్వద్దంటారా? నేనేమన్నా ఏ బ్రాసిలా లఫంగలా కనిపిస్తున్నానా, లేక జేబులు కొట్టే కేడీలా కనిపిస్తున్నానా? I am principal of the college. ఏదో మీ తెలుగు లెక్చరర్ రాలేదు కదా, క్లాస్ తీసుకుందామని నేను వస్తే.
సార్, ఈ సుత్తి కబుర్లు ఆపి లెసన్ చెప్పండి సార్.
ఏంట్రా ఏంట్రా నావి నావి సుత్తి కబుర్లా? ఒరే వెధవల్లారా, ఇప్పుడు నా లెసన్ అనే సుత్తితో మీ బెండు తీస్తాను రా. తప్పనే తప్పదు, తప్పనే తప్పదు. ఒరే ఆపరా. ఎవడ్రా ఎవడ్రా వాడు? నన్ను రా రానెక్కడికి వచ్చారా? స్టూపిడ్స్, సూర్యకారం పోస్తా. నువ్వు నిలబడరా, నిలబడా. సందులేనో చెప్పురా.
నేను ఎక్కువగా తిరిగాను సార్, సందులు గొంతులు గుర్తు పెట్టుకోవడానికి.
అఘోరించావు, షడప్. అమ్మాయి జానకి, నువ్వు చెప్పమ్మా సందులెన్ని? ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? What happened?
సందులు గొంతులు తిరిగితే మా నాన్నగారు చంపేస్తారు సార్.
ఏంటంటే నేనేమన్నా బ్రోకర్ విధంలా కనిపిస్తున్నానా? ఫుల్. ఒరే కామాంధుడా, ఇదేంటి నేనెప్పుడో తిట్టిన తిట్లు ఇప్పుడు వినిపిస్తున్నాయంటే? ఒరే, నేను చిన్నప్పటి నుంచి పిల్లలలో పిల్లాడిగా, పెద్దలలో పెద్దాడిగా తిరిగినోనిరా.
ఇంకా నయం వేదవలతో తిరగలా.
భలే చెప్పారా. ఇప్పుడు నేనున్నది ఎదవలతోనేగా.
సార్, మిమ్మల్ని చూస్తుంటే చాలా జీనియస్ లా ఉన్నారు.
అఫ్ కోర్స్, ఏదో మీ అభిమానం.
సార్, ఇన్ని గాలి కబుర్లు చెప్పే బదులు ఏదైనా బాంబులు తయారు చేసే ఫార్ములా చెప్పొచ్చు కదా, కుటీర పరిశ్రమ అయినా పెట్టుకుంటాం.
ఒరే, మీ కంటికి నేను బాంబులు చుట్టుకునే వాళ్ళగా, బటాలు అమ్ముకునే వాళ్ళగా కనిపిస్తున్నాను రా రౌడీ వెధవల్లారా. అప్పుడే క్లాస్ అయిపోయిందారా? అరే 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 ఒరే ఒరే, అందరూ వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి. ఒరే, బెల్లు మోగితే చాలరా, బ్రిటిష్ వాళ్ళ ఈ పంక్చువాలిటీ మాత్రం కరెక్ట్ గా మెయింటైన్ చేస్తారా. వెదవన్నారు వెదవలు, వెదవన్నారు వెదవలు. చే చే, ఖాళీ క్లాస్ లో నేను మాత్రం ఎందుకురా, నేను కూడా వెళ్ళిపోతా.
మంకీ బ్రాండ్ మనోజ్, బ్రెయిన్ అంతా బూస్, క్యారెక్టర్ అంతా loose, monkey brand Manoj.
Right, ఎవరది? ఎవరన్నా లూజ్ అంది?
ప్రిన్సిపల్ని బాగా టీస్ చేశారు కదా.
ఏంటే నా బ్రెయిన్ అంతా బూజా, నా క్యారెక్టర్ లూజా
అని ఎవరన్నారు? నీకు నువ్వే అనుకుంటున్నావు.
హే, నీకు ఈ శకులు కూడా ఉన్నాయా? ఏ నోటితో అన్నావో అదే నోటి పెదాల్ని బత్తాయితోనలా చప్పరించేస్తా. ఏ కళ్ళతో చిరచిర చూస్తున్నావో అదే కళ్ళను ముద్దు పెట్టుకుంటా.
ఏ మిస్టర్, మర్యాదగా మాట్లాడు.
ఏ ఏంటి నీకు మర్యాద ఇచ్చేది? అడ్వాన్స్ కో కిస్ ఇచ్చి ఆ తర్వాత నీ పని పడతా. రే రే పోలీసురా రండ్రా, దీని విషయం తర్వాత చూద్దాం.
ఏ ఆగండి. అయ్యో.
హలో, హాయ్.
హాయ్.
రా చెప్తా, రా చెప్తా.
పోలీసులేరే?
ఆ గట్లనే ఏదో ఒకటి సెటిల్ చేద్దాం.
అన్నా మల్లేసి వస్తుంటే గాన్ని మన మనిషి అనుకున్నాంలే, గాడు ఆ యాదగిరితో మంత్రాలు చేస్తుండు.
ఏందిరా నీ యవ్వ శల్య సారాజ్యం చేస్తున్నావు? గా శల్యుని వల్లే కర్ణుడు సచ్చిండు, గట్లనే నన్ను కూడా కథం చేద్దామనా?
అది కాదు, నా పని ఉందని యాదగిరి కబురంపితే వెళ్ళినా.
రేయ్, విభీషణుని లెక్కన ఇక్కడి మాటలు అక్కడికి టపాస్ చేస్తున్నావన్నమాట. కథ అడ్డం తిరిగితే నీ బతుకు సమ్మక్క సారక్క జాతరైపోద్ది.
అన్నా తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు ఆడికి వెళ్ళనే.
రేయ్ ఒక్కల పట్రా, చెప్పాల్సినవన్నీ చెప్పాక నువ్వు ఎల్లినా ఒకటే ఎల్లకపోయినా ఒకటే.
అన్నా
<laughs> రేయ్, నువ్వు బతికినా ఒకటే సచ్చినా ఒకటే.
అన్నా ఈ ఆఖరి తప్పు మన్నించవే.
ఇక మీదట ఎల్లనన్నావురా, సరే క్షమించేశా. మరి ఎల్లిన దానికేంట్రా?
అన్నా తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు వెళ్ళలేదు, కాళ్ళు పట్టుకుంటానే.
రెండు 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 <laughs> ఒక్కటే మిగిలిందిరా. బేసే వేసేయండిరా. ఖతం. ఈ యాదగిరిగాడేందిరా పరేషాన్ చేస్తుండు? బువ్వ తిననివ్వడు, నిద్రపోనివ్వడు, పిర్ర మీద సెగ్గడ్డాలేసినట్టు నెత్తి నొప్పికున్నాడు.
అన్నా ఈ శవాన్ని ఏమి చేయమంటావన్నా?
కొత్తగా యాద చేయాలరా కుక్కల కొడక. ఎప్పటి మాత్రమే బాడీని తీసుకెళ్లి కోళ్ల ఫారంలో క్రషర్లో వేసి మిషన్ ఆడించు.
గట్లనే.
కోళ్లు మేత దండిగా తింటాయి. ఈడు ఏమైపోయాడో ఎవరికీ సమజ్ కాదు.
సరేనా.
ఆ ఈడెవడబ్బా? హలో, ఆ జేపీనే ముచ్చటిస్తున్నా. మంచిగున్నావా? సంధ్యాలకు పైసలు తీసుకురా, మంచి దావతిస్తా, లేకపోతే కోళ్లకు మేతగా వేస్తా. సంజైనదా?
చైతన్య, చైతన్య,
ఏయ్ వదులు,
వదులుగా ఉందా బావా? గట్టిగా పట్టుకోనా?
వదలవే.
ఏంటి బావా, తాళి కట్టి పెట్టు, తల్లిని చేసి పెట్టు అంటే బెట్టుపోతున్నావు.
ఏంటి ఏంటి అల్లరి?
తమరి ప్రేమ అల్లరితోనే మొదలవుతుంది కాము.
కామునా? కాము అంటే?
కాము అంటే కాబోయే మొగుడా అని అర్థం.
తప్పుకో.
హే, ఏంటి ఏంటి అలా వెతుకుతున్నావు?
ఇప్పటి వరకు నీతో సరసవాడింది అదేది?
ఎవరు?
అదే నీ మరదలు.
ఓ,
నా బావని సూర్యచంద్రులంత సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. చూడక సింగిలి ఎంగిలి ముద్దిమ్మంటే ఇవ్వనంటున్నాడు.
అంటే ఆ రోజు ప్రిన్సిపల్లా మాట్లాడింది, పోలీస్ విజిల్స్ వేసింది, ఇప్పుడు మరదల్లా మాట్లాడింది నువ్వేనన్నమాట.
అవునక్కయ్యా, నువ్వు వెళ్ళిపోతే బావా నేను లవ్ చేసుకుంటాం.
యూ
ఏంటి ఏంటి అలా చూస్తున్నావు?
తెలీదు.
ఏయ్, తెలీదా? నిజంగా తెలీదా? సజిత పాము. Sajitha, I love you.
I too love you. నేనెంత భయపడ్డానో తెలుసా?
ఎందుకు? పామనా మరి?
నువ్వెక్కడ నిజంగా నీ మరదల్ని ప్రేమిస్తున్నావేమోనని.
నువ్వు రావడం నేను ముందుగానే కిటికీలోంచి చూసా. నిన్ను ఏడిపించాలని నేను మోనో యాక్టింగ్ చేశా.
ఏయ్, ఈ కత్తేంటి?
ఎవరో ఒకరిని మర్డర్ చేయాలని.
ఆడపిల్ల బాధపడితేనే చూడలేని వాడివి, నువ్వేం మర్డర్ చేస్తావు?
నిన్ను కలవాలని నేను రాత్రంతా నిద్రపోలేదు.
నేను నిద్రపోలేదు.
మనోజ్, ఇది పద్ధతి కాదు.
నువ్వు చేసింది పద్ధతిగా ఉందా? నేను ట్రాప్ చేసిన అమ్మాయిని నువ్వు ప్రేమిస్తావా?
చూడు, మీ ఇద్దరు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం.
హే, నీతో నాకేంటి? వీడిని పట్టుకోండి రా, దీని సంగతి నేను చూస్తా. హే, ఆగవే.
చైతన్య, చైతన్య,
ఏయ్, రాక్షసులకి రాత్రిపూట బలం వచ్చినట్టు నువ్వు వలసే కొద్దీ రెచ్చిపోతుంటా. అరో బాగారు,
ప్లీజ్ నన్నేం చేయదు.
ఎన్నిసార్లు తెప్పించుకుంటావే? ఈరోజు నీ అంత నా అంత తేల్చుకుంటా. అరు.
చైతన్య, చైతన్య,
నో నో, నేను ఈ హత్య చేయలేదు, నేను చేయలేదు. నేను
ఇక్కడ ఉండడం మంచిది కాదు. ముందు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోదాం. రా.
హంతకుడు ఎంత గొప్పోడైనా చట్టం నుంచి తప్పించుకోలేడు. మొత్తం అంగుళం అంగుళం వెతకండి. Come on search.
మన ఎస్ఐ గారు చాలా స్ట్రిక్ట్, ఇంచి ఇంచి బాగా వెతకండి.
రేయ్, నేను తెలుగులో చెప్పింది నువ్వు ఇంగ్లీష్ లో చెప్తున్నావా? నువ్వేం పీకుతావు ఇక్కడ?
అయితే ఇంటికి వెళ్ళమంటారా?
వెళ్ళి అక్కడ మా పిల్లల బట్టలు ఉన్నాయి ఉతికే.
సార్.
ఎక్స్ట్రా లేదుగా.